75వ గణతంత్ర దినోత్సవ రోజున సందర్భంగా ఈరోజు ప్రభుత్వ ఇందిరానగర్ స్కూల్కి సంబంధించి విద్యార్థిని విద్యార్థులు కూడా విచిత్రమైన వేషధారణలు, ఎందుకంటే ఓరు రాణి రుద్రమ, ఒక భరతమాతకు సంబంధించి వేషధారణ చేయడం అందరినీ కూడా ఆకట్టుకుంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటువంటివన్నీ కూడా అంటే విద్యార్థిని విద్యార్థులకు స్ఫూర్తిగా ఉంటాయని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఈ యొక్క సాంప్రదాయాలను కూడా ఇప్పుడు విద్యార్థిని విద్యార్థులు ఒక ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించుకుంటూ వారు ముందుకెళ్తున్నారు. వారికి సంబంధించిన ప్రిన్సిపాల్ ఉన్నారు, వారిని అడుగుతారు. చెప్పండి, ఎటువంటి వేషధారణ నేర్పించారు విద్యార్థిని విద్యార్థులకు స్ఫూర్తిగా భవిష్యత్ తరాలకు మీరు ఏం చెప్తారు సార్?
మేము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇందిరానగర్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మా ఉపాధ్యాయ బృందం అంతా కూడా ఈరోజు జిల్లా కేంద్రీయ కార్యక్రమంలో పాల్గొనడానికి మా పిల్లలు 8th, 9th, 10th పిల్లల్ని తీసుకొచ్చాం. అందులో భాగంగా మా పిల్లలు దేశభక్తి, దేశంలో ప్రధానంగా అంటే స్వాతంత్ర సమర యోధులుగా ఉన్న భరతమాత కానీ, అలాగే రాణి రుద్రమ, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వివిధ విభిన్న రకాల గెటప్లతోని మా పిల్లల్ని తీసుకురావడం జరిగింది. మా పిల్లలు ఈ సెంట్రల్ ఫంక్షన్లో భాగంగా దాదాపు 600 మంది విద్యార్థుల్ని మా ఉపాధ్యాయులు అందరూ కలిసి సంయుక్తంగా తీసుకుని రావడం జరిగింది. ఇది స్ఫూర్తిదాయకంగా, ప్రేరణదాయకంగా ఉంటుంది. ఎందుకంటే జనరల్గా ఈ ఎక్కువ మంది పెరేడ్లో ప్రైవేట్ పాఠశాలల్ని పిల్లల్ని ఈ మొత్తం టోటల్ సంఖ్యలో సగం కన్నా ఎక్కువ మంది ఇందిరానగర్ పాఠశాల విద్యార్థులే. ఈరోజు పాఠశాల ఈ సంక్షేమ కార్యక్రమంలో పాల్గొన్న సగం కన్నా ఎక్కువ మంది విద్యార్థులు, దాదాపు 750 మంది విద్యార్థులు మా పాఠశాల నుంచే వచ్చారు. అది 8, 9, 10 తరగతి. మా పాఠశాలలో 1200 పైచిలుకు విద్యార్థులు ఉన్నారు. ప్రభుత్వ పాఠశాల ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా అని చెప్పాం మేము, ప్రైవేట్ పాఠశాలల కన్నా దాటి ఉంటుంది ప్రభుత్వ పాఠశాల మా ఇందిరానగర్ పాఠశాల. అది మాకు గర్వకారణం, మా పిల్లలు మాకు మరింత గర్వకారణం. ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం మాకు చాలా స్ఫూర్తిదాయకంగాను మా పిల్లలకు ప్రేరణదాయకంగాను ఉంటుంది. Thank you very much.
అంటే భారత్ మాతకు సంబంధించి ఒక స్ఫూర్తిగా మీ యొక్క స్కూల్ నుంచి మీరు ఈ యొక్క అంటే ఈరోజు ధరించడం జరిగింది, ఎట్లా అనిపిస్తుందమ్మా మీకు?
నా పేరు ఆనంది, నేను జెడ్పీహెచ్ఎస్ ఇందిరానగర్ నుంచి వచ్చాను. నాకు ఇది చాలా ఆనందం కలిగిస్తుంది భారతమాత వేషం వేయడం వల్ల.
అంటే రాణి రుద్రమ కూడా మీ యొక్క అవతారం గురించి మీరు చేయడం జరిగింది, ఎట్లా అనిపిస్తుంది మీకు?
నా పేరు సాయి సుధా, జెడ్పీహెచ్ఎస్ ఇందిరానగర్ నుంచి. రుద్రమదేవి కాస్ట్యూమ్ వేసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు రుద్రమదేవి ఎలా రాజ్యాన్ని పరిపాలించిందో అలా ధైర్యంగా నేను కూడా మన ఇండియాని కాపాడదామని సోల్జర్.
ఓకే, అంటే మీరు చెప్పండి, భరతమాత అవతారం యొక్క విద్యార్థిగా మీరు రావడం జరిగింది, ఎట్లా అనిపిస్తుందమ్మా మీకు?
నా పేరు భావన, నేను ఇందిరానగర్ పాఠశాలలో చదువుతున్నాను. భరతమాత వేషధారణలో స్ఫూర్తిదాయకంగా భారతదేశం యొక్క గొప్పదనాన్ని చాటడానికి నేను చాలా గౌరవపడుతున్నాను.
ముందుగా జిల్లాలోని మా అందరు ఉపాధ్యాయులకు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా 75వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఎందుకంటే ఇది మనకు భారత రాజ్యాంగం ఏర్పడి మనకు 75 సంవత్సరాలు పూర్తయినది. మా పాఠశాల లోపల ఇంకా కూడా మంచి రిజల్ట్ రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరు కూడా ప్రత్యేక ప్రణాళికలు రూపొందించి కూడా అమలు చేస్తూ ఉన్నాం. ఇది కల్చరల్ యాక్టివిటీస్ అని చెప్పేసి కలెక్టర్ గారు 3 రోజుల ముందే చెప్పడం జరిగింది. చెప్పడం మంచి అద్భుతంగా మా 3 పాఠశాలల నుంచి కూడా వాళ్ళు కల్చరల్ వాళ్ళ పర్ఫార్మెన్స్ చేయడం కూడా జరిగింది. చాలా సంతోషమైన విషయం. ముందు ముందు కూడా మేము ఇదే విధంగా వారిని ప్రోత్సహించుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటాం. Thank you.
అంటే సంస్కృతి సాంప్రదాయాలకు ఈ యొక్క స్ఫూర్తిగా నిలుస్తాం. ఎందుకంటే విద్యార్థి విద్యార్థులను ప్రభుత్వ స్కూల్లో ఇట్లా తయారు చేయడం వల్ల మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, ఒక ప్రేరణగా ముందుకెళ్తున్నా అని చెప్పి విద్యార్థి విద్యార్థులతో పాటు స్థానిక ఇందిరానగర్ ప్రిన్సిపాల్ చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.